హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసు. నా పేరు EN Vijaya Raghava. మనం ఇంతవరకు 54 వీడియో చేశాము. ఇది 55వ వీడియో. ఈ 4 వీడియోస్ నుండి ఈ 3 వీడియోస్ ఇంతకుముందు VERBS పైన చేశాము. ఇది 4వ వీడియో చేస్తున్నాము VERBS పైన. VERBS అంటే ఏంటి? క్రియలు, పనులు. మనం చేసేటువంటి ఒక పనులను ఇంగ్లీష్లో చెప్పాలనుకున్నప్పుడు వాటి యొక్క అర్థాలు, వాటి యొక్క ఫామ్స్, రూపాలు తెలిసినాయనుకోండి, ఈజీగా మనం సులభంగా ఎదుటి వాళ్ళతో మాట్లాడవచ్చు అని చెప్పాను. ఇప్పుడు ఇందులో కూడా, ఈ వీడియోలో కూడా 10 VERBS రాయడం జరిగింది మీకు సులభంగా నేర్చుకోవడానికి. మనం మామూలుగా రోజువారీ మాట్లాడే మాటల్లో అవసరానికి అయ్యేటువంటి యొక్క క్రియల VERBS, పనులను మాత్రం రాయడం జరిగింది ఇక్కడ. అలాగా 10 రాసాము. ఆ 10లో ఫస్ట్ స్టార్టింగ్ ఫస్ట్ది ఒకటి వచ్చేసి అడ్వైజ్ అంటే సలహా ఇవ్వడం. Advise, advised, advised. Okay, సలహా ఇవ్వడం. అడ్వైజ్ అంటే సలహా ఇచ్చడం. I advise you, నేను మీకు సలహా ఇస్తాను. I advised him yesterday, అతను నేను సలహా ఇచ్చాను. అలాగా I have advised, ఇంతకుముందు జరిగిపోయిన పని. మళ్ళీ అదే వర్బ్లో సెకండ్ ఫామ్ వచ్చేసి బ్రేక్. బ్రేక్ అంటే పగలగొట్టడం. సెకండ్ ఫామ్ వచ్చేసి ఏంటి? బ్రోక్. ఓకే, థర్డ్ ఫామ్ వచ్చేసి బ్రోకెన్. ఓకే, ఇలాగ బ్రేక్, బ్రోక్, బ్రోకెన్, ఈ మూడో ఫామ్, రెండో వర్బ్ది. ఈ మూడో ఫామ్ వచ్చేసి చేంజ్. చేంజ్ అంటే ఏంటి? మార్చడం. Change, changed, changed. Change అంటే ఏంటి? సపోజ్ ఎగ్జాంపుల్ చిన్న చెప్పాలనుకోండి, I change my cell phone, నా సెల్ ఫోన్ మారుస్తాను. అదే సెల్ ఫోన్ రేపు మారుస్తాను అని future చెప్పాలనుకోండి మీరు, I will change, దాని ముందు విల్ కానీ షెల్ కానీ వాడారనుకోండి, అప్పుడు అది I will change అని చెప్పేయచ్చు. అలాగా ఫ్యూచర్లో I will change my cell phone next year, వచ్చే సంవత్సరం మారుస్తాను. అలాగే మార్చారనుకోండి, I changed my cell phone yesterday, నిన్ననే మార్చాను. లేదా I change my cell phone, I have changed my cell phone just before, ఇంతకుముందే మార్చాను, కొత్త తీసుకున్నాను. I have changed అని వాడాలి అప్పుడు. ఓకే, అది వర్బ్ మూడో ఫామ్. నాలుగో వాక్యం వచ్చేసి, నాలుగో verb drink, drank, drunk. I drink water now, ఇప్పుడు నేను నీళ్ళు తాగుతాను. Okay, I will drink milk tomorrow, రేపు నేను పాలు తీసుకుంటాను. I will drink tea tomorrow, రేపు నేను టీ తీసుకుంటాను. ఫ్యూచర్లో వాడేటప్పుడు I will కానీ I shall కానీ వాడచ్చు. I shall drink juice tomorrow, నేను రేపు జ్యూస్ తీసుకుంటాను. అలాగే ఫ్యూచర్కు ఆ వర్బ్ యొక్క ఫస్ట్ ఫామ్ ముందు షెల్ కానీ విల్ కానీ వాడితే మీరు future గురించి చెప్పేయచ్చు, జరగబోయేది. Okay, I drank tea yesterday, నేను నిన్న టీ తీసుకున్నాను, జరిగిపోయింది. I have drunk juice just before, ఇంతకుముందు నేనే జ్యూస్ తీసుకున్నాను. అది present పర్ఫెక్ట్లో I have drunk అని వాడాలి, మూడో ఫామ్. ఐదోది వచ్చేసి verb enjoy, enjoyed, enjoyed. Okay, I enjoy picnic, నేను పిక్నిక్ ఎంజాయ్ చేస్తాను. We enjoyed picnic last year, మేము లాస్ట్ ఇయర్ పిక్నిక్ ఎంజాయ్ చేసాము, జరిగిపోయింది. అందుకే వర్బ్ సెకండ్ ఫామ్ ఎంజాయ్డ్ అంటాము. ఎంజాయ్డ్ అంటే ఏంటి? ఇంకోటి enjoyed. I enjoyed my trip, I have enjoyed movie, నేను సినిమా బాగా ఎంజాయ్ చేశాను. I have enjoyed, I have enjoyed that game, ఆ గేమ్ బాగా ఎంజాయ్ చేశాను అంటే ఇంతకుముందే జరిగిన పని present పర్ఫెక్ట్గా తెలియజేస్తాం V3లో. ఓకే, నెక్స్ట్ ఆరోది వచ్చేసి ఫాలో అంటే వెంబడించడం, అనుసరించడం ఎవరినైనా. I follow you, నేను మిమ్మల్ని ఫాలో అవుతాను, మీ ద్వారా నేర్చుకోవాలనుకుంటున్నాను, మీ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతాను. I followed them yesterday, వారిని నేను వెంబడించాను.
And I have followed this notes, నేను ఈ నోట్సే ఫాలో అయ్యాను ఇంతకుముందు, అది present పర్ఫెక్ట్లో. నెక్స్ట్ ఏడవ వర్డ్ వచ్చేసి వర్బ్ నో అంటే తెలుసుట. ఈ వర్బ్ ఫామ్ ఏంటిది? నోది know, knew, known. I know you, నాకు మీరు తెలుసు. I knew him last year, అతని గురించి నాకు లాస్ట్ ఇయర్ తెలుసు, I knew. Okay, I knew this, I knew about this matter yesterday, నాకు ఈ విషయం నిన్ననే తెలిసింది, I knew అనాలి అప్పుడు second form. I have known about it just now, దాని గురించి నాకు ఇప్పుడే తెలిసింది ఇంతకుముందే, అంటే I have known ఇంతకుముందే జరిగిపోయింది. ఎనిమిదవ వర్డ్ వచ్చేసి వర్బ్ లిజన్ అంటే ఏంటి? లిజన్ అంటే ఏంటమ్మా? నేర్చుకోవడము. ఓకే, నేర్చుకోవడము, లిజన్, లిజన్, లిజన్డ్. అయితే I listen English class, English class వింటాను. I listen to your lecture, me lecture వింటాను. I will listen this song tomorrow, ఈ పాటను రేపు వింటాను. future అన్నప్పుడు మనం అప్పుడు ఏం వాడతాం అంటే future మనం I will listen అంటాం, లేదా I shall listen evening, సాయంత్రం వింటాను. అలాగే I listened this song yesterday, నేను నిన్ననే ఈ పాట విన్నాను. Okay, I listen to his lecture yesterday or I have listen to his lecture just now, ఇంతకుముందు ఆయన లెక్చర్ విన్నాను, I have listen అనాలి. నెక్స్ట్ నైన్త్ వచ్చేసి verb form make, made, made. Make అంటే చేస్తాను. ఓకే, I make, make అంటే ఏంటి? చేయడం. ఓకే, I make tea, నేను టీ చేస్తాను ఇప్పుడే. Okay, I made wonderful dish yesterday, నేను నిన్న మంచి డిష్ చేశాను నేను. మేక్, మేడ్ జరిగిపోయింది. I have made idli for breakfast just now, ఇంతకుముందు నేను ఇడ్లీని I have made idli breakfast చేశాను, I have made అనాలి. ఓకే, ఇలాగా నైన్త్ది. 10th వచ్చేసి verb speak, spoke, spoken. Speak అంటే ఏంటి? మాట్లాడడం. I speak to them now, వాళ్ళతో ఇప్పుడు నేను మాట్లాడతాను. I spoke English yesterday, నేను నిన్న ఇంగ్లీష్లో మాట్లాడాను, ఇంగ్లీష్ మాట్లాడాను, అది వర్బ్ సెకండ్ ఫామ్ జరిగిపోయింది కాబట్టి. అదే రేపు నేను ఇంగ్లీష్ మాట్లాడతాను అనుకో, I speak English tomorrow or I shall speak English tomorrow. రేపు నేను ఫ్రెంచ్ మాట్లాడతాను అనుకోండి, ఆ స్పీక్ ముందరే I will speak French tomorrow. ఇలాగా విల్ కానీ షెల్ కానీ ఈ వర్బ్ మొదటి ఫామ్ ముందర వాడామనుకోండి, అది అప్పుడు future అయిపోతుంది. I spoke Urdu yesterday, నేను ఉర్దూ మాట్లాడాను. I have spoken Hindi just before, ఇంతకుముందు నేను హిందీ మాట్లాడాను. I have spoken verb third form past participle. ఇలాగ మీకు 10 VERBS మీకు ఈజీ వేలో అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ బాగా 2-3 సార్లు వీడియో చూడండి, బాగా ప్రాక్టీస్ చేయండి. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day. Thank you.